Hi friends, welcome to Sony creations. ఇవాళ క్లాస్ day-15 వచ్చేసి Round neck లైనింగ్తో కుట్టడం ఎలా అనేది నేర్పిస్తాను. Round neck లైనింగ్తో అటాచ్ చేసేయచ్చు అన్నమాట. లైనింగ్ కింద సైడ్ పెట్టేసి మెయిన్ క్లాత్ ఆపోజిట్ సైడ్లో పెట్టండి, రాంగ్ సైడ్ అన్నమాట. Same as it is round neck ఎలా అయితే కుట్టుకుంటామో సేమ్ అలాగే. నేను మెయిన్ క్లాత్ కట్ చేశాను, లైనింగ్ క్లాత్ అలాగే ఉంచేసాను. మీరు కూడా ప్రాక్టీస్కే కాబట్టి ఇలాగే చేయండి. కొంచెం లూజ్ కుట్టు పెట్టుకోండి, కుట్టడానికి వీలుగా ఉంటుంది. తీసుకొని మళ్ళీ కుట్టుకోవచ్చు. లేదు మీ దగ్గర క్లాత్స్ ఉన్నాయంటే కొంచెం ఎక్స్ట్రా కుట్టండి. ఒక 5 అయినా కుట్టి పెట్టుకోండి. ఒక 20 టైమ్స్ అయితే ప్రాక్టీస్ చేయండి. సేమ్ Round neck కుట్టినట్టు కుట్టేసి ఎక్స్ట్రా లైనింగ్ క్లాత్ కానివ్వండి, మెయిన్ క్లాత్ కానివ్వండి, ఒకటి కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసేసేయండి చుట్టూతా. కట్ చేసిన తర్వాత టక్స్ పెట్టండి. ఇలా టక్స్ పెట్టేసి ఇలా రివర్స్కి తిప్పేయడమే. ఇలా రివర్స్కి తిప్పేసి ఇంకా దాని మీద ఇంకో స్టిచ్ వేసుకుంటూ రావాలి. కింద లైనింగ్ని కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ పైన లైనింగ్ కనిపించకుండా నీట్ ఫినిషింగ్ వచ్చేటట్టు స్టిచ్ వేసుకుంటూ రండి. అంచు మీద అంటే 1 పాయింట్ గ్యాప్ మీద, ఒక ఇంచ్ అనట్లేదు నేను, ఒక పాయింట్ అంటున్నాను, ఇది కొంచెం గమనించుకోండి. లాస్ట్ క్లాస్లో కొంచెం బాగా డిస్టర్బెన్సెస్ వచ్చాయి. కొంచెం పిల్లలకి సమ్మర్ హాలిడేస్ కదా, టైం సెట్ అవ్వట్లేదు. Please try to understand. ఇలా స్టీజ్ రౌండ్ షేప్లో వచ్చేటట్టు కుట్టేసుకొని సెట్ చేసుకోండి. మీకు కావాలంటే ఇంకో స్టిచ్ ఒక పావు ఇంచు, హాఫ్ ఇంచు వెడల్పుతో ఇంకో స్టిచ్ వేసుకోవచ్చు. నేనైతే ఒకటే వేస్తున్నాను. ఒక స్టిచ్ వేసినా ఏం పర్లేదు. మరి చూసారా, ఇదే Round neck. Next క్లాస్లో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Until then, thank you all. Bye.